రాయి కిడ్నీలో స్టోన్ ఉందని తెలిసిపోయింది. ఇప్పుడు అది కిడ్నీలో స్టోన్ ఉన్నప్పుడు ఆపరేషన్తో తగ్గిద్దా లేకపోతే మందులతో కూడా దాన్ని నివారించవచ్చా సార్?
ఇప్పుడు స్టోన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి మనం ఆపరేషన్ ఏం సజెస్ట్ చేయమండి. స్టోన్స్ అని పెయిన్ పెయిన్తో వచ్చినప్పుడు మనం చెప్పాను ఇందాక మీకు చెప్పినట్టుగా అల్ట్రాసౌండ్ స్కానింగ్ కానీ అవసరమైతే సిటీ స్కానింగ్ కానీ మనం చేసుకోవాల్సి వస్తుంది. చేసిన తర్వాత స్టోన్ ఏ భాగంలో ఉంది, ఏ సైజులో ఉంది, దాని ఎఫెక్ట్స్ కిడ్నీ మీద ఏమైనా పడుతున్నాయి లేదా, ఇవన్నీ మనం చూస్తాం. చూసి కొన్ని కొన్ని క్రైటీరియా బట్టి డిసైడ్ చేసుకొని యూజువల్గా యూరెటర్లో ఉన్న స్టోన్స్ చిన్న చిన్న less than five mm stones eighty to ninety percent of those small stones will pass. అంటే మనం మందులు ఇస్తాం కొంచెం పెయిన్ తగ్గడానికి, అలాగే వాపు తగ్గడానికి ఇస్తాము. దీంతో పాటు బాగా వాటర్ తాగడం వల్ల ఏంటంటే స్టోన్స్ వాటర్ అవి పడిపోతాయి. ఎవరికైతే పెద్ద స్టోన్స్ ఉంటాయో లేదా కంటిన్యూస్ గా మెడిసిన్స్ వాడినా కానీ నొప్పి తగ్గట్లేదో, రిపీటెడ్ గా వస్తున్నాయో వాళ్ళకి మాత్రం మనం సర్జరీ సజెస్ట్ చేస్తాం. సర్జరీ అన్నంత మాత్రాన ఏదైనా ఓపెన్ సర్జరీస్ కాదండి. ఇప్పుడు ninety five percent of the surgeries stones మనం చేస్తున్నాయన్ని కూడా లేజర్ తోనే ఆపరేషన్ చేస్తాం. అంటే కోత కుట్టు లేకుండా మూత్రనాళం ద్వారానే దుర్బిణితో మనం చేస్తాం.
అంటే కరిగించడం సార్, దాన్ని బయటికి రప్పించడం.
దీంట్లో కూడా మనం it is a form of, ఇప్పుడు మనం ఏదైతే నేను చెప్పాను లేజర్ కానీ లిథోట్రిప్సీ కానీ ఇవన్నీ కూడా డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ ఎనర్జీ. మనం ఏది చేసినా కానీ కింద ఎండోస్కోపీ అంటాం. అంటే దుర్బిణి ద్వారా లోపలికి వెళ్ళి ఎక్కడైతే రాయి ఉందో ఆ భాగానికి వెళ్తాం. ఆ భాగానికి వెళ్ళిన తర్వాత రాయిని పగలగొట్టే విధానంలో డిఫరెంట్ టెక్నిక్స్ ఉన్నాయి. నేను చెప్పినట్టుగా లిథోట్రిప్సీ అనుకోండి, లేకపోతే లేజర్ అనుకోండి. లేజర్ అయితే ఏంటంటే చిన్న చిన్న డస్ట్ గా చేసేస్తుంది. లిథోట్రిప్ట్ ఏంటంటే చిన్న చిన్న ఫ్రాగ్మెంట్స్ చేస్తే ఫ్రాగ్మెంట్స్ మనం రిమూవ్ చేస్తాం. ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ డిఫరెంట్ అయినా కానీ ప్రొసీజర్ మాత్రం టోటల్ గా సేమ్ ప్రొసీజర్ అనమాట. సో ఏంటంటే మనం ఇలాంటి ప్రొసీజర్స్ యూజువల్ గా ఈ రోజుల్లో డే కేర్ లోనే చేస్తాం. చేసిన twenty four hours forty eight hours లోనే ఇంటికి కూడా పంపించేస్తున్నాం.
డాక్టర్ గారు, అంటే చిన్న చిన్న రాళ్ళు ఉంటే మెడిసిన్ వాడి వాటర్ తాగితే తగ్గిపోయిద్ది, పడిపోతాయి అన్నారు కదా సార్. అసలు రోజుకి ఎంత వాటర్ తాగాలి?
ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ మనం రెండు విధాలుగా చూడాలండి. ఇప్పుడు స్టోన్స్ వచ్చిన పేషెంట్స్ కి వాటర్ తాగడం అనేది మనం రెగ్యులర్ గా పేషెంట్స్ స్టోన్ ఆపరేషన్ చేసిన వాళ్ళు కానీ, లేకపోతే చిన్న చిన్న ఆపరేషన్ మందులతో పడిపోయే వాళ్ళు కానీ, వీళ్ళకి మేము ఇచ్చే సలహా ఏంటంటే పర్ డే టూ లీటర్స్ అన్నా యూరిన్ అవుట్పుట్ ఉండేటట్టుగా చూసుకోవాలి. అర్థమైందా? వాటర్ ఎంత తాగాలనే దానికన్నా అవుట్పుట్ ఉండాలి. మనకి ఏంటంటే చిన్న చిన్న స్టోన్స్ లో మనం వాటర్ తాగడం వల్ల ఎందుకు పడిపోతాయి అంటాం, మెకానికల్ డయాలసిస్ అంటాం. ఎక్కువ వాటర్ తాగినప్పుడు ఏంటంటే చిన్న చిన్న ఫ్రాగ్మెంట్స్ ఏదైనా ఉన్నా కానీ కొట్టుకుపోవడం. ఇప్పుడు బాత్రూమ్ లో ఏదైనా డస్ట్ ఉందనుకోండి, వాటర్తో కొట్టగానే అయిపోతుంది. అలా ఉండడం కోసం వాటర్ ఎక్కువ తాగమని చెప్తాం. ఇప్పుడు కానీ చాలా మంది నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ లో వేరే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా రోజుకి ఎన్ని వాటర్ తాగాలి సార్, స్టోన్స్ తో సంబంధం లేకుండా మామూలుగా కిడ్నీ బాగుండాలంటే ఎంత వాటర్ తాగాలి, లేకపోతే మనం బాడీలో ఆరోగ్యంగా ఉండాలంటే ఎంత తాగాలి. ఈ క్వశ్చన్ అనేది ఏంటంటే చాలా కాంట్రవర్షియల్ చేసుకుంటారు అందరూ కూడా, చాలా కాంప్లికేట్ చేసుకొని లేనిపోని సమస్యలు తెచ్చుకుంటారండి. ఇప్పుడు వాట్సాప్ లో కూడా ఉదయం లేవగానే లీటర్ తాగండి, మధ్యాహ్నం లీటర్ తాగండి, గంట గంటకి ఒక గ్లాస్ వాటర్ తాగండి, ఇట్లా పలు రకాల మెసేజెస్ అనేది రావడం, పేషెంట్ లో కూడా కన్ఫ్యూజన్ పెరగడం, వాళ్ళు పలు రకాలు అడుగుతున్నారు. దీనికి సింపుల్ అండి. ఇప్పుడు మనకి వాటర్ అవసరం పడితే బాడీలోనే సిగ్నల్స్ ఉన్నాయి, దాహం వేయడము ఇలా అదే అడుగుతుంది. సో దానికి పర్టికులర్ గా మనం ఇంత అమౌంట్ ఉదయం లేవగానే తాగడము, ముందు తినడానికి ముందు తినడానికి తర్వాత అట్లా చూడొద్దు.
రెగ్యులర్ గా మీరు ఎంత తాగలుగుతారో రోజు రొటీన్ గా తీసుకుంటారు. ఇప్పుడు ఒక ఫిక్స్డ్ అమౌంట్ అనేది మనం ఎవరికి కూడా చెప్పలేమండి. ఇప్పుడు మీరున్నారు, మీరు ఇప్పుడు ఏసీలోనే వర్క్ చేస్తుంటారు, మీకేమో అంత డిహైడ్రేషన్ ఉండదు, వాటర్ అవసరం అనేది తగ్గుతుంది, మీ బాడీ వెయిట్ తక్కువే కాబట్టి మీకు తక్కువ ఉంటుంది. అలాగే ఇప్పుడు పొలంలో పనిచేసే అతను ఉంటాడు, ఎప్పుడు డిహైడ్రేషన్ ఉంటుంది, లేదా సమ్మర్ లో ఉంటుంది, ఎక్కువ వాటర్ అవసరం బాడీకి, అప్పుడు ఎక్కువ తీసుకోవాలి. వింటర్ లో వాటర్ అవసరం తక్కువ. ఇట్లా మనం మనిషి మనిషికి ఉండే ఎన్విరాన్మెంట్ బట్టి, వాళ్ళ యొక్క పరిస్థితులు బట్టి వాటర్ పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది యూజువల్ గా బాడీని సిగ్నల్స్ ఇస్తుంటే తీసుకుంటాం. కానీ బట్ నేను ఇందా చెప్పినట్టుగా స్టోన్స్ కానీ ఇలాంటి వాళ్ళకు ఉన్నప్పుడు మాత్రం two to three litres per day అయితే సజెస్ట్ చేస్తుంటాము. చాలా మంది ఇప్పుడు పర్ డే ఎయిట్ లీటర్స్ తాగే పేషెంట్ మా దగ్గరికి ఎలా వస్తారంటే, సార్ నాకు మాటి మాటికి మూత్రం వస్తుంది సార్, రాత్రులు నిద్ర కూడా పట్టట్లేదు సార్ అని వస్తాడు. ఏంటయ్యా అని మనం ఆరాధిస్తే రోజుకి ఎంత అవుతా అంటే, సార్ నేను ఉదయం లేవగానే లీటర్ సార్, తర్వాత గంట గంటకి గ్లాస్, ఇలా లిస్ట్ వేసుకొస్తే వాడు రోజంతా అంత తాగుతుంటే మరి కిడ్నీనే కదా బయటకు పంపించాలంతా, తాగినంత బయటకు వెళ్ళిపోవాలి, బాడీకి ఎంత అవసరం అంతే తీసుకుని మిగతా అంతా బయటకి ఎక్స్క్రీట్ అవ్వాలి. ఎక్స్క్రీట్ అవ్వాలంటే ఫార్మ్స్ ఏంటి, ఒకటి స్వెట్టింగ్ ద్వారా వెళ్ళాలా, వాడు పనే చేయడు, పని చేయనప్పుడు స్వెట్టింగ్ ఎక్కడ ఉంది లేదు. రెండోది యూరిన్ ద్వారా పోవాలి, యూరిన్ అన్నిసార్లు వచ్చినప్పుడు మరి మనం బాడీలో నుంచి పోవాలంటే బాత్రూంలోనే ఉంటారు. సో ఎక్కువగా తాగి మళ్ళీ అనవసరంగా మూత్ర సమస్యలు తెచ్చుకోవడం, బ్లాడర్ మీద మనం ప్రెజర్ పెట్టడం తప్ప ఉపయోగం ఉందండి. ఎంత చెప్పినట్టుగా స్టోన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకే తీసుకోవాలి. ఇంకొంతమంది ఉంటారు కిడ్నీ ఫెయిల్యూర్ కానీ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళకి ఏంటంటే ఈ మెసేజ్ చూసి ఎక్కువ తాగడం వల్ల అనవసరంగా బాడీ మీద ప్రెజర్ పడటం, కిడ్నీ ప్రాబ్లమ్స్ హార్ట్ ప్రాబ్లమ్స్ పెంచుకుంటారు. సో
అంటే డే మొత్తం మీద టూ లీటర్స్ సార్, లేదా ఒకేసారి టూ లీటర్?
అంతే లేదండి, డే మొత్తం మీద two to three litres on and off గా తాగొచ్చు తప్ప ఒకేసారి తాగాలని అయితే ఏం లేదు.
day మొత్తం మీద
Usual what we suggest is two hours before sleep అనేది డ్రింక్స్ వాటర్ కానీ లిక్విడ్ ఫార్మ్స్ అవాయిడ్ చేయమంటాం.
సార్, జనరల్గా సిక్స్టీ సెవెంటీ ఇయర్స్.